నిజంపేట మండల పరిధిలోని తిప్పనగల్లు గ్రామంలో గత వారం రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు కెనాల్ కాలువ తెగిపోవడంతో రైతుల పంట పొలాలు నీట మునిగి పంట నష్టం వాటిల్లడంతో మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్టు కినాల్ కాలువను పరిశీలించారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు కినాల్ ద్వారా ఐదర్ చెరువుకు నీళ్లు వచ్చేవని భారీ వర్షాలకు ఐదర్ చెరువు నుండి కెనాల్ కు నీళ్లు రివర్స్ పోవడం ద్వారా కాలువ తెగిపోవడం రైతుల పంట పొలాలు మునిగిపోవడమే కాకుండా చెరువులో నీళ్లు లేకుండా పోతున్నాయని ఆరోపించారు చాలా నష్టపోయినరు చాలా పొలాల్లో మేటలు పెట్టినాయి చాలా పొలాలు కూడా పాడైపోయినాయి మళ్ళా అవి లేచే పరిస్థితి లేదు కాబట్టి పంట నష్ట పరిహారాన్ని చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం గతంలో గౌరవ కేసీఆర్ గారు రైతు బంధు ఇచ్చి రైతు బీమా ఇచ్చి పంట వేసుకున్నాక పంట కొని పైసలేసి అనేక రకాల భరోసా ఇచ్చిన రైతాంగానికి కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు రైతు కుంగిపోతున్నాడు రైతు ఇబ్బంది పడుతున్నాడు యూరియా కోసం పడిగాపులు కాసి మరి ఒక్క బస్తాకు దొరికించుకొని తెచ్చి పంట పొలాలలో వేస్తే ఆ పంట పొలాలు ఖరాబ్ కావడం వల్ల ఈ రోజు నీళ్ళలో వల్ల మేట్లు పెట్టడం వల్ల మరి పంట రాని పరిస్థితి కనబడతా ఉంది అప్పుల పాలయ్యే పరిస్థితి కనబడతా ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఏదైతే పంట నష్ట పరిహారము ఎకరానికి పదివేల రూపాయలు వెంటనే చెల్లించాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం చేయలేము చేయలేకపోతున్నాం మాకు ఫండ్స్ లేవు నిధులు లేవని అని చెప్తా ఉన్నారు అదేవిధంగా మెయిన్ రోడ్ ఏదైతే హైవే ఉందో రామాయణపేట టు సిద్ధిపేట మూడు చోట్ల కట్ అయింది ఇప్పటి వరకు పట్టించుకున్న నాదు లేదు బస్సులన్నీ కూడా తిరిగి మన భూంపల్లి మీదకెళ్లి కల్వకుంట మీదకెళ్లి ధర్మారం మీదకి వెళ్లి పులి మామిడి మీదకెళ్లి అటు వెళ్తున్నాయి తప్ప ఇక్కడ వరకు అయితే సిద్దిపేట రామాయణపేట రోడ్ మూడు చోట్ల కట్ అయినప్పటికీ కూడా కనీసం హైవే రిపేర్ చేసో లేరు పట్టించుకుంటో లేరు కాబట్టి వెంటనే వాటిని రిపేర్ చేయాలి మొన్న ముఖ్యమంత్రి గారు వచ్చి తా వచ్చిండ్రు పోయినరు అంతే తప్ప నిధులు ఎక్కడ కూడా కేటాయించలేదు శివైపల్లి రోడ్ అట్లనే ఉన్నది చాలా చోట్ల కూడా ఏవైతే మెదక్ గణపురం నిజాంపేట మండలాలలో చాలా చోట్ల గదులు రోడ్లు పాడైనయో వాటికి ఇంతవరకు కూడా రిపేర్ జరుగుతలేదు